ప్రాంప్ట్ ఇంజినీరింగ్‌లో అతి ముఖ్యమైన ఘట్టం Iterative Prompting. ఇది ఏఐలో ఎక్స్‌పర్ట్స్ యూజ్ చేసే ఒక method. Most of the beginners ఏదో ఒక లార్జ్ ప్రాంప్ట్ ఇచ్చేసరికి ఏదో మ్యాజిక్ ఎక్స్‌పెక్ట్ చేస్తారు. మ్యాజిక్ జరిగిపోతుందని. దానికి బదులుగా ఎక్స్‌పర్ట్స్ యూజ్ చేసే ఒక మంచి మెథడే Iterative Prompting. దీన్ని సింపుల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను 10 సెకండ్స్‌లో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Iterative Prompting అంటే ఏఐని వన్ షాట్‌లో అడిగి సరిపెట్టడం కాదు. స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ చేయడం అన్నమాట. For example, step 1, explain the gravity or explain the universe అని మనం ఇస్తాం. దాన్ని స్టెప్ 2లో ఇంకా సింపుల్‌గా చేయమని అడుగుతాం. Make it even simpler అని. స్టెప్ 3లో give one real life example అని అంటాం. ఇలా 3, 4 స్టెప్స్‌గా డివైడ్ చేసి మనకు కావాల్సిన ఇన్ఫోని క్లియర్‌గా తెలుసుకునే మెథడ్‌నే Iterative Prompting అని అంటాం. దీని గురించి మరింత డెప్త్‌గా రానున్న వీడియోస్‌లో అయితే తెలుసుకుందాం. అంతవరకు మన JobzKave పేజ్‌ని ఫాలో చేయడం అస్సలు మర్చిపోవద్దే. అండ్ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.